ఇండియా అదేవిధంగా srilanka కలిసి ఆతిథ్యం ఇస్తున్న రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఎంతోమంది భారత మూలాలున్న ఆటగాళ్ళు ఆడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మన team india ను పక్కన పెడితే మిగిలిన ప్రతి జట్టులో కూడా కనీసం ఒక్కరంటే ఒక్కరన్నా భారత మూలాలున్న ఆటగాళ్ళు ఉన్నారన్నమాట. అయితే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మన భారత్ ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే మనకు అగెనెస్ట్గానే మన ఇండియాకు చెందిన ఒక ప్లేయర్, అందులోనూ మన andhra pradesh కు చెందిన ఒక ప్లేయర్ ఆడిందన్నమాట. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్లో మన team india ఫస్ట్ మ్యాచ్ USA తోటి ఆడింది కదా. యూఎస్ఏలో చాలా మంది మన ప్లేయర్లే ఉన్నారు. అయితే అందులో మన తెలుగు ప్లేయర్ కూడా ఒకరు ఉన్నారన్నమాట. అతని పేరే Saiteja mukkamalla. ఇప్పుడు మనోని గురించే ఎక్కువ మంది చర్చిస్తూ ఉన్నారు. అయితే అమెరికన్ బ్యాటింగ్ ఆర్డర్లో మనోడు ఫోర్త్ పొజిషన్లో ఆడుతూ ఉన్నాడు అన్నమాట. ఇండియాతో జరిగిన మ్యాచ్లో కేవలం రెండు పరుగులు మాత్రమే చేయగలిగిండు. ఈ మ్యాచ్లో ఫ్లాప్ అయిండు. కాకపోతే మనోడు world cup జట్టులో చోటు దక్కించుకున్నాడు అంటేనే మనోడు మంచి ఆటగాడు అనేది మనం అందరం అర్థం చేసుకోవచ్చు. అయితే సాయితేజ మూలాలు అనేటివి andhra pradesh నుండి ఉన్నాయన్నమాట. ఏ విధంగా అంటే సాయితేజ యొక్క తండ్రి అయిన నాగేశ్వర్ రెడ్డి స్వస్థలం andhra pradesh ఏ. కాకపోతే ఆయన సాయితేజ పుట్టడానికంటే ముందే యూఎస్ఏకి వెళ్ళిపోయిండు. సాయితేజ కూడా రెండు వేల నాలుగులో అమెరికాలోనే న్యూ జెర్సీలో పుట్టిండు అనమాట. అయితే చిన్నప్పటి నుండే మనోనికి క్రికెట్ అంటే మక్కువ ఎక్కువ. అయితే మన ఇండియన్ బ్లడ్లోనే ఉంటుంది క్రికెట్ అనే పిచ్చి. కాబట్టి సాయితేజ అమెరికాలో పుట్టినా కూడా మనోనికి చిన్నప్పటి నుండి క్రికెట్ అంటేనే చాలా ఇష్టం అన్నమాట. ఇక మనోడిని క్రికెట్ వైపు మరీ ఎక్కువ పుష్ చేసింది ఏంటిది అంటే రెండు వేల పదకొండులో మన భారత జట్టు వన్డే world cup గెలవడం. అది మనకి ఎన్నో ఏళ్ల కల అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత మళ్ళీ మనం రెండు వేల పదకొండులో ఎంఎస్ ధోని కెప్టెన్సీలో world cup అనేది గెలుచుకున్నాం కదా. ఆ world cup గెలిచిన తర్వాతనే ఎంతోమంది యువకులు క్రికెట్ వైపు అడుగులేసిరన్నమాట. అంటే మన భారత జట్టు ఆ world cup గెలవడం కల్లారా చూసి నేను కూడా క్రికెట్ కావాలని ఎంతోమంది పిల్లలు అప్పుడే ఫిక్స్ అయిపోయారు అన్నమాట. అందులో సాయి తేజ కూడా ఒకడు. మనోడు ఆ రెండు వేల పదకొండులో మన భారత జట్టు వన్డే world cup గెలిచిన తర్వాతనే క్రికెట్ను సీరియస్గా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టిండు అన్నమాట. తాను కూడా ఏదో ఒక రోజు ఒక గొప్ప క్రికెటర్ కావాలని అదే రోజు లక్ష్యంగా పెట్టుకున్నాడు అన్నమాట. కాకపోతే మనోడు యూఎస్ఏలో ఉన్నాడు. యూఎస్ఏలో మన ఇండియన్స్ ఎక్కువ ఉన్నా కూడా అక్కడ క్రికెట్ శిక్షణ అనేది అంత గొప్పగా లభించదు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది క్రికెట్ ఆడరు కాబట్టి అక్కడ క్రికెట్కి సంబంధించిన సదుపాయాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ సాయితేజ ఒక మంచి క్రికెటర్ కావాలి అనుకుంటే మాత్రం మంచి శిక్షణ అనేది అవసరం. కానీ కొడుకు కల కోసమే సాయితేజ తండ్రి నాగేశ్వర్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలోనే అమెరికాలో తన ఉద్యోగాన్ని వదిలేసి సాయితేజను Hyderabad కు తీసుకొని వచ్చిర్రన్నమాట. ఎందుకంటే క్రికెట్లో శిక్షణ ఇప్పించడం కోసం సాయితేజను ఇక్కడ Hyderabad కు తీసుకొచ్చి వివిఎస్ లక్ష్మణ్ క్రికెట్ అకాడమీలో చేర్పించారు నాగేశ్వర్ రెడ్డి. ఇదే మన క్రికెట్ కెరీర్లో ఒక కీలక మలుపుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వివిఎస్ లక్ష్మణ్ క్రికెట్ అకాడమీ అనేది చాలా గొప్ప అకాడమీ. అందులో మనోడు చేరిన తర్వాత అక్కడ తీసుకున్న కఠినమైన శిక్షణనే మనోని టెక్నిక్ను పూర్తిగా మార్చేసింది అన్నమాట. అంటే మంచిగా మెరుగుపరిచింది సాయితేజ యొక్క క్రికెట్ టెక్నిక్ను. ఈ విధంగా వివిఎస్ లక్ష్మణ్ క్రికెట్ అకాడమీలో శిక్షణ పొందిన తర్వాత మళ్ళీ మనోడు తిరిగి అమెరికాకు వెళ్ళిపోయిండు. అయితే అమెరికాకు వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్ మనోనికి ఏం జట్లో చోటు అనేది దక్కలే అనమాట. అక్కడ లోకల్గా టోర్నమెంట్స్, లీగ్స్ అనేటివి జరుగుతాయి కదా, వాటిలలో ఆడడం మొదలుపెట్టిండు. వాటిలలో మంచిగా పర్ఫార్మెన్స్ అనేది చేయడం మొదలుపెట్టిండు అనమాట. ఆ విధంగానే మనోడు యూఎస్ఏ టీం సెలెక్టర్ల దృష్టిలో పడిండు అన్నమాట.
అయితే యూఎస్ఏ జట్టులో చోటు దక్కించుకున్న తర్వాత సాయి తేజ ఎన్నో రికార్డులు నెలకొల్పిండన్నమాట. మనోని గణాంకాలు చూసిన ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సింది. ఎందుకంటే సాయి తేజ టీ ట్వంటీలలో పద్దెనిమిది ఇన్నింగ్స్లలో అరవై మూడు కంటే ఎక్కువ సగటుతోటి, అదేవిధంగా నూట యాభై కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి రన్స్ అనేవి సాధించగలిగిండు అన్నమాట. ఈ పద్దెనిమిది ఇన్నింగ్స్లలో మనోడు ఒక సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలు కొట్టగలిగిండు. అదేవిధంగా అమెరికా తరపున వన్డేల్లో అతిపిన్న వయసులో సెంచరీ సాధించిన ఆటగాడిగా కూడా రికార్డు సృష్టించిండు సాయి తేజ. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కెనడా పైన టీ ట్వంటీలలో తన తొలి హాఫ్ సెంచరీ నమోదు చేసుకొని ఆ మ్యాచ్లో యూఎస్ఏ జట్టు గెలవడంలో కీలక పాత్ర పోషించి player of the match award కూడా అందుకున్నాడు అన్నమాట. ఈ విధంగా యూఎస్ఏలో జరుగుతున్న క్రికెట్ లీగ్స్లలో అదేవిధంగా అమెరికా జట్టు తరపున కూడా అద్భుతమైన రికార్డుల నుండి సృష్టిస్తూనే మనోడి టీ ట్వంటీ world cup రెండు వేల ఇరవై ఆరు జట్టులో చోటు అనేది సంపాదించగలిగిండు. అయితే ఇందులో చోటు సంపాదించిన తర్వాత కూడా సాయి తేజ కొన్ని కీలక కామెంట్స్ అనేవి చేసిండన్నమాట. అదేంది అంటే, మేము ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కి కేవలం మ్యాచ్లు ఆడనీకి రాలేదు, మ్యాచ్లు గెలవడానికి వచ్చినామని ధీమా వ్యక్తం చేసిందన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫస్ట్ మ్యాచ్ మన ఇండియాతో జరిగింది కదా యూఎస్ఏకు. దానికంటే ముందు న్యూజిలాండ్ తోటి యూఎస్ఏ ఒక వార్మప్ మ్యాచ్ ఆడిందన్నమాట. ఈ వార్మప్ మ్యాచ్లో మనోడు హాఫ్ సెంచరీ చేయగలిగిండు. కానీ మన ఇండియాతో జరిగిన మ్యాచ్లో మాత్రం కేవలం రెండు రన్స్ మాత్రమే కొట్టిండు అన్నమాట. కానీ ఇంకా ఈ టీ ట్వంటీ world cup యొక్క గ్రూప్ స్టేజ్లో యూఎస్ఏ ఇంకా నాలుగు మ్యాచ్లు అనేవి ఆడాల్సి ఉన్నది. లాస్ట్ టైం వీళ్ళు సూపర్ ఎయిట్ స్టేజ్కు అర్హత సాధించగలిగారు. ఈసారి కూడా మరి యూఎస్ఏ జట్టు సూపర్ ఎయిట్ స్టేజ్కు అర్హత సాధిస్తుందో లేదో చూడాలి. ఏది ఏమైనా కూడా రెండు వేల పదకొండులో మన భారత జట్టు వన్డే world cup గెలిచినప్పుడు క్రికెటర్ కావాలి అని కలగని ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో అమెరికా జట్టుకు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు అన్నమాట సాయి తేజ. మరి టీ ట్వంటీ world cup పూర్తయ్యే లోపల అమెరికా జట్టు ఎక్కడి వరకు చేరుకుంటుందో, అదేవిధంగా సాయి తేజ ఈ వరల్డ్ కప్లో ఏ రకమైన ప్రదర్శనలు చేస్తాడో అనేది చూడాల్సి ఉందన్నమాట.